హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చి మొన్న మొన్న తీసానమాట అండి. ఇది ఏమంటారు దీన్ని, జాక్ ఫ్రూట్ సీడ్స్ ఉంటాయి కదండి, పనస గింజలు మాట. అవి తినేసాక గింజలు పా ఉడకపెట్టుకుని కాల్చుకుని తిందామని చెప్పాము కదండి, అదేనండి ఇది. అవి అయితే నేను ఉడకపెట్టేసానండి. పచ్చి ఉడకబెట్టుకుని ఎవరు తిన్నారనేసి నేనైతే బంగాళదుంప ఎప్పుడు పెట్టినట్టుగా ఉడకపెట్టేసి పోపు అయితే వేసేసి ఈ ఉడకపెట్టినవి పై తొక్క తీసేసి ముక్కల కింద కోసేసి అయితే వేసేసానండి. ఇది ఆల్రెడీ మొత్తం ఉడికిపోయిందండి. అలాగే అలాగైనా తినేయచ్చు కానీ ఎవరు వద్దన్నారన్నమాట. నేనైతే ఫస్ట్ టైం ఇలాగ ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఈ పోపు వేసేసాక ఇందులో లైట్గా ఉప్పు, కారం, పసుపు వేసేసి తిప్పేసానండి. ఇందులో వేరే ఇంకా ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఇలాగైతే చాలా బాగుందండి. టే మా చిన్నమ్మాయి అయితే ఉత్తితే తినేసిందండి. అంతకుముందు వద్దు నాకు వద్దు అన్నది మాట. ఇలా ఫ్రై చేయగానే ఉత్తి ఫ్రై అయితే తినేసింది, దానికి బాగా నచ్చింది అన్నమాట. ఇవి గింజలు కొన్ని ఉన్నాయండి, సరిపోలేదు అనమాట. వాళ్ళు కొంచెం అయింది ఫ్రై మాత్రం. టేస్ట్ మట్టుకు చాలా అంటే చాలా బాగుందండి. మా పెద్ద అమ్మాయి కూడా ఎప్పుడు తినలేదు, అది కూడా నంచు పప్పులో నంచుకుని అయితే తినేసింది అన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇంకోసారి ఎప్పుడైనా ఎక్కువ తెచ్చుకోవాలన్నమాట. అప్పుడు తెచ్చుకున్నప్పుడు ఎక్కువ చేసుకుని ఉడకపెట్టుకుని తింటాము. చూసారా ఫ్రై ఎంత నీట్గా అందంగా ఉందో చూసారా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఇది వచ్చేసి నేను శనగల కూరకి, శనగలు కాదండి, మొలకొచ్చిన పెసలు అన్నమాట. మొన్న పెసరట్టు వేసినప్పుడు కొన్ని పెసలు తీసి పక్కెట్టాను మొలకొస్తాయనేసి. ఈలోపు నేను పచ్చి ఉల్లిపాయ ముక్కలు కోసేసుకుని రెండు ఉల్లిపాయలు, పచ్చి కొబ్బరి, వేరుశనగ గుళ్ళు, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసేసి మిక్సీ అయితే చేసేసుకుంటాను. ఇలాగ ఈ ఇలాంటి కర్రీస్లోకి మా కొబ్బరికాయని వేరుశనగ గుళ్ళు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలామంది ముందుగానే వేపించేసుకుంటారన్నమాట. నేనైతే అలాగే పచ్చి అయితే మిక్సీ పట్టేసుకుని పేస్ట్ నూనెలో ఫ్రై చేసుకుంటాను. గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే వేసి ఈ పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయే వరకు నూనె పైకి తేలేదాకా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత ఇందులో అప్పుడు మొలకొచ్చిన పెసలు అయితే యాడ్ చేయాలన్నమాట. నేనైతే ఇవి పచ్చివాసన పోయేదాకా వేపించుకుంటున్నానండి. ఇందులో వేరే ఇంకా ఏమీ యాడ్ చేయకూడదండి, అస్సలు ఇంకేమీ యాడ్ చేయనవసరం లేదు. ఇప్పుడు మొలకొచ్చినవి ఉన్నాయి చూసేయండి. చూసారా మొలకలు ఎలా వచ్చినాయో, టూ డేస్ తర్వాత ఇలా మొలకలు అయితే వచ్చినాయండి. ఇలా మొలకలు వచ్చినాయి తినడానికి హెల్త్గా అయితే చాలా మంచిది కదండి. చూడండి, ఇలా పొద్దున్నే పరగడుపున కొన్ని తింటే చాలా అంటే చాలా మంచిదంట బ్రేక్ఫాస్ట్ కింద. మనం మన ఇంట్లో ఎవరు తింటారండి, అలాగే ఎవరు సరిగ్గా తినరు కదా. ఇలా కూరలా చేసుకుంటే చక్కగా తినేస్తారు. ఇది రోటీలోకి అయితే చాలా బాగుంటుందండి కర్రీ.
అదైతే మగ్గుబా వచ్చింది చూసారా, ఆయిల్ అయితే కొంచెం వదులుతుంది, అంటే పచ్చివాసన పోయిందని అర్థం అన్నమాట. అలా ఆయిల్ పక్క నుంచి సైడ్ నుంచి వస్తుంది చూసారా, అంటే ఇది పచ్చివాసన పోయిందా పోయే వరకు ఎగిపోయింది. ఇప్పుడైతే మొలకొచ్చిన పెసలు ఉన్నాయి కదండి, అవి అయితే నేను ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో ఒక బంగాళదుంప వేసుకుంటే బాగానే ఉంటుంది కానండి, నేను వద్దు బంగాళదుంప వాడొద్దు అన్నారనేసి నేను ఇందులో అయితే వేయలేదన్నమాట. మొలకొచ్చిన ఖాళీ పెసలు వేసాను అనమాట. సూపర్ అయితే సూపర్గా ఉంది. కొబ్బరికాయ కూడా వేస్తాం కదండి కూరకి, చాలా టేస్ట్ వస్తుంది. ఇందులో నేను ఇంకేం యాడ్ చేసుకోనండి. ఇవి కొంచెం మగ్గాక ఇందులో వాటర్ వేసేసుకుని కాసేపు ఉడకనివ్వాలండి. పెసలే కదండి, త్వరగానే ఉడికిపోతే టైం అయితే పట్టదు. శనగలకి అయితే టైం పడుతుంది కానీ పెసలకి అంత టైం పట్టదు. ఇది ఉడకాక ఇందులో కొంచెం మసాలా కొత్తిమీర వేసుకుని వేసుకోవాలండి, ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఇంకొంచెం వాటర్ అయితే పడుతుంది. కొంచెం వాటర్ వేసేసి నేను మూత పెట్టేసుకుని ఉడకపెట్టేసుకుంటున్నానండి. ఉడికిపోయినాయండి. ఇవి ఎక్కువ నాని కదండి, ఎక్కువ ఉడకబెట్టక్కర్లేదు, త్వరగా ఉడికిపోతాయి. ఇందులో మసాలా అయితే వేసేసుకుని నేను కొత్తిమీర కూడా కట్ చేసేసుకుని వేసేసుకున్నాను అనమాట. అయిపోయిందండి కూర. ఇంకా ఇది ఎలాంటి కర్రీస్లోకైనా బాగానే ఉంటుందండి. అదే రోటీ రైస్లోకి కూడా బాగుంటుంది అన్నమాట. చాలామంది రోటీలోకి ఇష్టపడతారు, రైస్లో అయితే అంతగా ఇష్టపడరు. కానీ వీళ్ళు తింటారండి, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.